లక్ష్మీ గోపాలస్వామి దక్షిణ భారత సినీ నటి, భరతనాట్య కళాకారిణి. ఆమె మలయాళం, కన్నడ సినిమా, తమిళ సినిమాల్లో నటించింది. కొన్ని టీవీ ధారావాహికల్లో కూడా లక్ష్మీ నటించింది. కన్నడ సినిమా విద్యలో ఆమె నటనకు కర్ణాటక రాష్ట్ర సినీ ఉత్తమ నటి పురస్కారం లభించింది. మలయాళంలో ఆమె మొట్టమొదటిసారి అరయన్నంగలుడే వీడు అనే సినిమాలో నటించింది. ఈ సినిమాలో మమ్ముట్టితో కలసి నటించిన ఆమె నటనకు కేరళ రాష్ట్ర ఉత్తమ సహాయ నటి పురస్కారం వచ్చింది. ఏషియానెట్ ఛానల్లో వచ్చే వడాఫోన్ తకధిమి అనే నృత్య ప్రధాన షోలో ఆమె న్యాయనిర్ణేతగా కూడా వ్యవహరించింది. బెంగళూరులోని కన్నడ కుటుంబంలో జన్మించింది లక్ష్మి. ఆమె తల్లిదండ్రులు M.K. Gopalaswamy, doctor Uma Gopalaswamy. ఆమెకు ఒక తమ్ముడు అర్జున్. ఆమె తల్లి ఉమ సంగీత కళాకారిణి. ఆమె ప్రోత్సాహంతోనే లక్ష్మి భరతనాట్యం నేర్చుకుంది. నటన కెరీర్ 2007లో ఆమె రెండోసారి కేరళ రాష్ట్ర అవార్డు గెలుచుకుంది. తనియే సినిమాలోని నటనకు రెండో ఉత్తమ నటి పురస్కారం లభించింది. ఈ సినిమాకు అట్లాస్ సినీ విమర్శకుల ఉత్తమ నటి పురస్కారం కూడా లభించింది లక్ష్మీ నటనకు.